ప్రాజెక్ట్ని తొందరగా నరేంద్ర మోడీ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద వెంటనే స్పందించి తక్షణమే చర్యలు చేపట్టి వరికపూడిశెలని తొందరగా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఉమ్మడి గుంటూరు జిల్లా రైతు సంఘం ఒక 13తో కమిటీ ఎన్నిక జరిగింది. ఈ యొక్క కమిటీ ఎన్నికల్లో అధ్యక్షులు, కార్యదర్శులు, సహాయ కార్యదర్శులుగా, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా తూమాటి మణికంఠేశ్వరరావు గారు ప్రధాన కార్యదర్శిగా, మాచవరపు నాగేశ్వరరావు అని నేను ఉమ్మడి గుంటూరు జిల్లా సహాయ కార్యదర్శిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, ఎంసీపీ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా రైతు సంఘం రాష్ట్ర నాయకత్వానికి, మా యొక్క పార్టీ నాయకులందరికీ కూడా నేను రైతు సంఘం తరఫున విప్లవాభినందన తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. ప్రియమైన సహోదరులరా, ఈనాడు నరసరావుపేట పట్టణంలో రాష్ట్ర రైతు సంఘం ఏఐకేఎఫ్ ఆధ్వర్యంలో గుంటూరు ఉమ్మడి జిల్లా మహాసభలను నిర్వహించబడినది. ఈ యొక్క గుంటూరు జిల్లా మహాసభలు గత పోయిన మహాసభలకి ఇప్పటికీ డిఫరెంట్లు. దీంట్లో ఏమన్నా అవకతవకలు జరిగినాయా? రైతు సంఘ ఉద్యమాలకి నాయకత్వం సక్రమైన పద్ధతిలో నడుస్తుందా లేదా? దీంట్లో చేర్పులు మార్పులు చేసుకోవటానికి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా మహాసభ ప్రథమ మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క జిల్లా మహాసభ సారాంశం ఏంటంటే, మొన్న వరదలకి నష్టపోయిన రైతులందరికీ కుటుంబానికి 30,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలి. అదేవిధంగా పోడు భూములు SC, ST, BC, Muslim minority వర్గాలకి పంపిణీ చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలందరికీ పక్కా ఇల్లు కట్టించి ఇవ్వాలి. అంతేకాదు, వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణం జరిగితే కనీసం 1 లక్ష ఎకరాలకి పేదలకి, రైతులకి 1,00,000 ఎకరాలకి సాగు భూములకి నీరు సక్రమంగా నీరు అందుతాయి. కాబట్టి కూలీలకి పని, రైతులకి సమస్యలు లేకుండా పంటలు బాగా పండించి పంటలు బాగా పండుతూ ఉంటే కూలీనాలు చేసుకునే కూలి పేదలందరికీ కూడా సక్రమైన సకాలంలో సక్రమైన పనులు దొరికి ఇబ్బందులు లేకుండా అందరూ పల్నాడు ప్రాంత ప్రజలంతా కూడా ప్రశాంతంగా సస్యశ్యామలంగా ఉంటారనేది మా యొక్క డిమాండ్. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క వరికపూడిశాల ప్రాజెక్ట్ని పూర్తి చేయాల్సిన అవసరం ప్రభుత్వం ముందుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం గతంలో రాజశేఖర రెడ్డి టైం, కాంగ్రెస్ పార్టీ టైంలో నుండి కూడా ఆ యొక్క శిలాఫలకాలు వేయటం, టైం లేట్ చేసుకుంటా కాలయాపన చేసుకుంటూ వచ్చింది వైసీపీ ప్రభుత్వం కూడా.